ఈ చీర బాగుంది కదా, ఈ కలర్. ఇలాంటివి పిల్లలకి లంగాలు కుట్టించి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది ఫంక్షన్స్కి. మా అమ్మాయి అయితే పాటలు పాడడానికి వెళ్ళొచ్చు.
మొన్న కానీ మొన్న నేను కుట్టించింది సంయుక్తకి ఈ కలరే కానీ బట్ కింద బార్డర్ రెడ్ వచ్చింది.
బాగుంది సెలెక్షన్ పళ్ళుది.
అది ఫంక్షన్కి వేసింది అదే కదా, దానికి కాదు కానీ నాకు ఈ శారీ బాగా నచ్చింది.
అవునా? మరి వెళ్ళాక జట్లాగ్ ఎన్ని డేస్? అవును, ఎక్కడ కొందో అడిగి నువ్వు కూడా కొనుక్కో ఈసారి.
ఉమ్. నీకు ఇలాంటివి ఉన్నాయి కదా Suchi?
నాకు ఎక్కువైపోయాయి బాబు.
చీరలు అంటే గుర్తొచ్చిందే బాబు నాకు అసలు ఫంక్షన్స్ ఉన్నాయి వెళ్ళిన తర్వాత మేకప్ మనకి జీరో నాలెడ్జ్ ఎన్ని చేసినా. సో నువ్వు పళ్ళు బాగానే, పళ్ళు కూడా మేకప్ వేయదు అది నాకు తెలిసి. నువ్వు మంచిగా న్యాచురల్గా ఇది చేస్తావు, చే- తక్కువ ఇంగ్రీడియంట్స్తో.
నేను మేకప్ నేను ఓకే, ఇవాళ నేను నీకు నేను ఎలా రెడీ అవుతానో నా మేకప్ ప్రొడక్ట్స్తోనే నీకు చేస్తానే.
ఎస్ ఎస్ ఇంగ్రీడియంట్స్ కాదు, ప్రోడక్ట్స్. ఓకే,
నేను ఏం మేకప్ వేసుకుంటానో ఒక లిప్స్టిక్ మాత్రం చెప్పి తెచ్చుకున్నావా? ఏదైనా లిప్స్టిక్ ఉందా?
నా దగ్గర ఉంది.
దాంతోనే నీకు మొత్తం మేకప్ చేసి చూపిస్తా. దాన్ని మేకప్ అంటారో మరి ఎలా రెడీ అవడం అంటారో చూసుకుందాం దాని సంగతి తర్వాత.
ఓకే, ప్యాచ్ అప్ అంటారు. సరే సరే,
వెళ్ళాక ఏమైనా ఫంక్షన్లు ఉన్నాయండి, స్కెచ్ చేసావు గట్టిగా, పద నేర్పించేస్తాను.
బాగా ఉన్నాయే. ఈ జెట్లాక్ ఏమో కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు ఆ ఫంక్షన్స్కి అటెండ్ చేయాలంటే ఈ ఫేస్ పీక్ పోయిన మీద కత్తి మేకప్ ఉంటేనే కదా సెట్ అయ్యేది.
ముందు పడుకోవాలి నువ్వు, ఇది డార్క్ సర్కిల్స్ పోవాలంటే. రోజు ఆ పొటాటో మీద కొంచెం సన్నగా చెక్కి పెట్టుకో, ఈ కీరా దోసకాయ ముక్క కానీ పడుకుంటే తగ్గిపోతాయి జెట్ లాగ్.
ఉమ్.
ఎక్కువ స్ట్రెస్ తగ్గించుకుంటూ.
నాకు ఇన్ని రోజులు మరి నేను అదే చెప్పబోతున్నా, నాకు ఇన్ని రోజులు
నీకు చెప్తున్నాను కానీ నా చూడాలి ఉన్నాయి. సలహాలు సూచనలు ఇవ్వబడును, పాటించబడవు. సరేరా, మొహం కడుక్కొని.
ఏంటి మీరిద్దరు సోది పెట్టారు? లగేజ్ సర్దరా?
ఈ ఈ అమ్మగారికి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
చెప్
మేకప్ వేసుకోవడం నేను
లగేజ్ సర్దావా?
లేదే, దీంతో వ్యవహారం పెట్టుకొని కూర్చున్నాను.
నీకే ఒకరు సర్దాలి మళ్ళీ ఇప్పుడు నువ్వు వ్యవహారమా?
మేకప్ వేసుకోవడం నేను బాగా వేసుకుంటానంట, చూపించమని అడుగుతుంది. నేను మేకప్ అండ్ నువ్వు అసలు వేసుకోవంట వాళ్ళు.
ఉమ్.
నేను వేసుకోనే.
నిజంగా అది వేసుకోదు, లిప్స్టిక్ వేసుకునేది నాకు తెలుసు.
నేనే వేసుకున్నాను గైస్, చూడండి గైస్, నేను వేసుకోవట్లేదు గైస్,
అంటే న్యాచురల్ క్యూటీ కదా, బట్ ఆ న్యాచురల్ క్యూట్నెస్ నా ఫేస్ లో రావాలి.
చూపిస్తాను.
అప్పుడు నువ్వు Suchi అవ్వాలి.
శుభ్రంగా ఫ్రూట్స్ వెజిటబుల్స్ తినాలి, ఇంత పిట్టలాగా ఇంత ఇంత కెలకకూడదు. ముందు మొహం కడిగేసుకుంటాము. ఆల్రెడీ నువ్వు పొద్దున్నే ఫ్రెష్ అయిపోయావు కాబట్టి ఎక్కడికి బయటకు వెళ్ళలేదు కాబట్టి నేను వెట్ వైప్స్ తీసి తుడుస్తున్నా.
ఫ్రెష్ అయిపోయాను.
మామూలుగా అయితే మంచిగా ఫేస్ వాష్ చేసేసుకోవాలి. నువ్వు తుడు.
ఇప్పుడు ప్రొఫెషనల్ గా చేస్తున్నావు అనమాట. నాకు
ఎస్, ప్రొఫెషనల్గా. I wish నేను ఒక మంచి ప్రొఫెషనల్ మేకప్ కోర్స్ చేసి ఉంటే బాగుండు అనిపిస్తుంది ఈరోజు.
ఆర్ట్ నా కోసం.
నీకోసమనే కాదు, అప్పుడప్పుడు ఏదైనా మనము సైడ్ ఒక వృత్తి నేర్చుకోవాలి.
ఆ. ఉమ్.
సో that main జాబ్తో పాటు సైడ్ హసిల్ కింద చేసుకుంటే, ఈ రోజుల్లో అందరూ అలా సైడ్ హసిల్స్ ప్లాన్ చేస్తున్నారు కదా.
ఉమ్.
సో మొహంతో పాటు మెడ, చెవులు కూడా క్లీన్గా ఉండాలి. Because మనం చూడంగానే కనిపించేది మొహము అవి కాబట్టి. ఫస్ట్ నువ్వు హెయిర్ని పైకి పుల్చే
ఉమ్. హెయిర్ స్టైల్ కూడా చేస్తావుగా?
పక్క చూపిస్తా. సింపుల్గా నాకు వచ్చిన ఒకటి రెండిట్లో ఒకటి నీకు వేస్తా.
ఓకే.
ఓకేనా? క్లీనప్ అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు నీకు ఒకటి చెప్తా, మీ ఊళ్ళో కనుక ఇది దొరికితే లేదా అమెజాన్లో తెప్పించుకో.
ఉమ్,
ఈ పర్టికులర్ అలోవీరా క్యాలెండ్యులా ఒరుపులకి, చిన్నపిల్లలకి ఒరుసుకుంటుంది కదా డైపర్లు వేస్తే వాళ్ళకి, మామూలుగా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా దెబ్బ తగిలినా దాన్ని పనికొస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదేమి ఇది కాదు, స్పాన్సర్ కాదు. మాకు చిన్నప్పుడు వింటర్లో కూడా మనం వాడచ్చు.
హెర్బల్ లెక్క.
ఇప్పుడు ఎక్కువ ఎండగా ఉంది కాబట్టి నేను ఎక్కువ ఎక్కువ ప్రోడక్ట్ తీసుకోవట్లేదు.
ఉమ్,
నీది ఆల్రెడీ మీడియం స్కిన్, అంటే నార్మల్, మరీ ఆయిలీ కాదు కాబట్టి యాక్చువల్ డాట్స్ అవి పెట్టచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఎప్పుడు కూడా మేకప్ వేసుకునే ముందు చేతులు కూడా బాగా కడుక్కోవాలి.
ఉమ్.
లిప్స్ ఫోల్డ్ చేయి. ఇది మేకప్ కాదు కాబట్టి నేను నార్మల్గా చేస్తున్నాను కాబట్టి. మాయిశ్చరైజర్ ఆరాలి.
చూపిస్తా.
ఆరిన తర్వాత ఎండాకాలం కాబట్టి నేను సన్ స్క్రీన్ వాడుతున్నాను. ఇది డాట్ అండ్ కి సన్ స్క్రీన్. ఇది అసలు జిడ్డు ఉండలేదు, బాగానే ఉంది ప్రస్తుతానికి. ఒక వన్ వీక్ నుంచి వాడుతున్నా, మాకు ఎవరో గిఫ్ట్ చేశారు ఇది.
ఉమ్,
సన్ స్క్రీన్ ని ఇలా మూడు వేళ్లలో అలా రాస్తారు కదా, నాకు అలా రావట్లేదు. నువ్వు కొంచెం మీ పొలంకి పని చూసుకోవడానికి వెళ్తావు కదా మీ హస్బెండ్ తో పాటు, ఖచ్చితంగా సన్ స్క్రీన్ అన్నది ఇంపార్టెంట్ పారు.
ఉమ్, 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 ఉమ్,
మూతి మూయి, సన్ స్క్రీన్ రాసుకో.
ఉమ్,
ఇంకా డైరెక్ట్ గా నేను కాంపాక్ట్ పెడుతున్నా.
ఉమ్,
నీకేది బ్రాండ్ అలవాటు ఉందో అదే రెగ్యులర్ గా వాడేది పెట్టొచ్చు. మనకి ఇప్పుడు కాంపాక్ట్స్ కంటే కూడా నువ్వు బీబీ క్రీమ్ అయినా రాసుకోవచ్చు, అది ఎక్కువసేపు ఉంటుంది. నీకు నేను ఇంటికి వెళ్ళాక చూపిస్తాను వాట్సాప్ చేసి.
ఉమ్,
ఇన్ని ఐటమ్స్ వద్దు అనుకుంటే కూడా సింపుల్ గా చేసేసుకోవచ్చు.
ఉమ్.
జుట్టు ఒక్కసారి వెనక్కి చేపట్టకు ఫేస్ మీద. ఈవిడ చేయకుండా ఆవిడ బాగుందంటారేమో.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐలైనర్. ఇది మాత్రం చాలా నేను కేర్ఫుల్గా.
కళ్ళు ఓపెన్ చేపారు, బాగుందా ఐలైనర్? ఫస్ట్ ఫస్ట్ టైమా?
మంచి లుక్ వచ్చింది. సెకండ్ టైం అంతే, వీడియో కోసం ఇప్పుడు వేసుకున్నాను కానీ.
అప్పుడప్పుడు మేకప్ ఒక ఆవిడతో చేస్తా. ఓకే, ఈజీయే వేసుకోవచ్చు. కాటుక కింద పెట్టుకుంటుంటే మనకి ఇంకా డార్క్ సర్కిల్ ఎక్కువ అయినట్టు కనిపిస్తుంది, అందుకని. ఇప్పుడు లిప్స్టిక్ నువ్వు రెనీది ఇచ్చావు కదా, అందులో నేను ఈ షేడ్ వేసిన. మన లిప్ కొంచెం ఏ షేడ్లో ఉందో దాన్ని నియర్గా పెడదామని. ఆ లిప్ లైనర్ ఉంటే వేసుకోవచ్చు, కానీ నీకు సింపుల్గా కావాలి కాబట్టి నేను న్యాచురల్గా వేసిన. అది ఇది ఉందా రికార్డ్ అవుతూనే ఉందా?
పైన కట్టేసా,
రబ్ చేసు కొంచెం నువ్వు నీకు లిప్స్టిక్ వేసుకున్నాక టిష్యూ పేపర్తో అనుకున్నావు అనుకో, ఎక్స్ట్రా ఉన్నదంతా దానికి వచ్చేస్తుంది. ఇప్పుడు మనకేం ఎక్స్ట్రా లేదు, మామూలుగానే వేసాము. కొంచెం అడ్జస్ట్ ఏమైనా బయటకు వస్తే దీంతో అడ్జస్ట్ చేసుకున్నాం. ఒకసారి చూసుకో ఎలా ఉంది.
బాగున్నది.
మనకి ఎప్పుడు లిప్స్టిక్ ఐలైనరే మే పెద్ద డిఫరెన్స్ క్రియేట్ చేస్తాయి. స్టిక్కర్ మారుద్దాం, పెద్దది దీన్ని ఇది
స్టోన్
పైన కింద దాని మీద చూపించు. వచ్చావా? ఓకే. ఇప్పుడు హెయిర్ చైనా? ఓకేనా?
main hair style important.
ఇవేమైనా కావాలా బ్లష్ అదంతా ఇలాగ ఓకేనా?
సింపుల్ గానే కావాలి నాకు.
ఓకే. హెయిర్ నాకు వచ్చిన ఫ్రెంచ్ బ్రైడ్ ట్రై చేస్తా.
ఓకే
ఇప్పుడు మరి హెయిర్ కట్ చేస్తున్నావు కాబట్టి ఎంతవరకు అల్లగలమో చూడొచ్చు.
Okay.
Okay guys, let's do the hair for Parvathi. Okay, నొప్పి ఉందా? పట్టుకో. మనం ఏం ఫన్ చేయట్లేదేంటే?
పని చేయటానికి నువ్వు చెప్పు.
ఆహా, మేకప్ చేసినప్పుడు కూడా సైలెంట్ గా చేసేసాం కదా, అందరూ వేస్తారు కదా, అది అన్నా నేను. బానే ఉంది ఇలా కూడా.
బానే ఉంది. అలా చేయాలని చెప్పుంటే నేను ఇంకా ఏమే నిదానంగా ఇవే అలా ఇదే.
నాకు తెలియదు పారు, అందుకే ఇప్పుడు డౌట్ వచ్చి అడుగుతున్నా.
అదే అదే
ఏం వేయమంటావు పారు? ఇలాగ ఇక్కడ ఇలా ట్విస్ట్ చేసే క్లిప్స్ పెట్టి వదలమంటావు? మీ ఊళ్ళో వదులుకుంటే బాగుంటుందా ఫంక్షన్స్ కి?
నేను వదులుతాను హెయిర్ని, బట్ కానీ ఏంటంటే నాకు ఇక్కడ ఉంటది కదా, సో ఇది మోడల్గా వేసేయటం చాలా ఇంట్రెస్ట్ అన్నమాట.
నీకు వచ్చా వేసుకోవడం, వేయడం వచ్చా?
నాకు అసలు వేయటం కూడా సంయుక్తకి యూట్యూబ్లో ఒక కొన్ని వీడియోస్ సెలెక్ట్ చేసి పెట్టుకుంటా.
ఓ
ఎందుకంటే నాకు నిజంగా హెయిర్ మీద కేరు ఎక్కువ ఉండదు, అంటే పెళ్ళయి వచ్చిన తర్వాత.
జుట్టు తీయవా?
అండ్ తర్వాత వచ్చేసి సేమ్ వేరే వాళ్ళ హెయిర్ మీద కేర్ కూడా ఎక్కువ ఉండదు. ఎందుకంటే అది నేను అనుకునేది ఏంటో తెలుసా, హెయిర్ విషయంలో అది ఇప్పుడు నాకుంటే నా పిల్లకు వస్తుంది, అలా తప్ప మనం ఏదో పెద్దగా ఇది చేస్తే రాదేమో అని నా ఒపీనియన్ పర్సనల్ గా.
యాక్చువల్గా ఏంటంటే జెనెటిక్స్ బట్టి ఉంటుంది.
ఆ, ఆ,
ఇప్పుడున్న వాతావరణంలో దాని మార్పుల వల్ల కూడా ఒక కారణం, మనం తినే ఆహార లోపాలు, మన బాడీలో వైటమిన్ డెఫిషియన్సీల వల్ల ఊడుతోంది.
అదే
కాబట్టి ఎక్స్టర్నల్ కేర్ ఎంత తీసుకుంటామో ఇంటర్నల్గా కూడా మనం ఫుడ్ ద్వారా తీసుకోవాలి.
కేర్ అంతే తీసుకో.
నీకు బాగా ఊడుతోంది.
బాగా వాటర్ అసలు ఇది అవుతున్నాయి అబ్బా.
వాటర్ వల్ల నాకు చాలా ప్రాబ్లం అవుతుంది, విటమిన్ డి లేకపోయినా అవుతుంది. నేను ఏం చేస్తున్నా అంటే నీకు ఫ్రెంచ్ బ్రైడ్ వేస్తున్నాను, నువ్వు నీకు కూడా వేసేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. నేను
నీ మీద ఫ్రెంచ్ బ్రైడ్ వేద్దాం అని చూస్తున్నాను.
ఈ హెయిర్ అందదు, చిన్న చిన్న కటింగ్లు ఉన్నాయి కాబట్టి.
నేను చేస్తాగా, నువ్వు కంగారు పడకు.
ఓకే ఓకే
ఆ కటింగ్స్ కూడా అందంగానే ఉంటాయి ముందుకు వచ్చినప్పుడు, మనమేమి కట్ చేసుకోలేదు వాటిని,
అవును.
కాబట్టి భయపడకు, బాధపడకు. అది కూడా నీ జుట్టులో భాగంగానే ఆనందించు. ఓకే, జై శ్రీరామ్.
<laughs>
Because నాకు అలవాట్లేదే ఎవరి మీద వేయడం, I mean ఎవరికి వేయడం.
ఉమ్,
కొంచెం సిల్కీగా ఉంది నీది, జారిపోతుంది.
అవును, నేను అందుకనే హెయిర్ స్టైల్స్ ప్రిఫర్ చేయను. అందరి హెయిర్ ఎలా ఉంటుంది అంటే క్లిప్ పెడితే అయిపోతుంది. నాకు ఈ జుట్టు ఇటు సగం ఇటు సగం వచ్చేస్తుంది. నా <laughs>
నాకు క్లిప్పే ఉండదు, ఊడిపోతుంది. ఓకే, టైట్ ఉందా బాగానే?
ఆ, ఆ.
కొంతసేపటికి అది లూజ్ అవ్వాలి, అవుతుంది కూడా.
ఉమ్.
ఈ ముందు బేబీ హెయిర్ ఎక్కువ ఉండడం వల్ల నీకు అలా అనిపిస్తుంది, ఎక్కువ కలవట్లేదు అని. నూనె పెట్టు అప్పుడప్పుడు. ముందు రఫ్ ఉన్నాయి, కిందకు వచ్చేటప్పుడు సిల్కీగా ఉన్నాయి, అదేంటో.
Suchi, ఇది కొంచెం టైం పట్టింది కదా.
మెడ నొప్పి పెట్టిందా?
ఆ, వస్తుంది కూడా.
స్ట్రైట్గా ఉంటావా?
ఆ, కనిపిస్తుందా లేదు చూసుకో.
నీకు మధ్య మధ్యలో ఎర్ర జుట్టు ఉండి భలే అందంగా వచ్చింది. పారు, నీకు ఒకటి చెప్పనా?
ఉమ్,
మన దగ్గర ఇప్పుడు ఈ ఫ్రెంచ్ బ్రెడ్ డెకరేషన్కి అన్ప్లాన్డ్ వీడియో కదా, సో నేను ఇయర్ రింగ్స్తో డెకరేట్ చేయనా?
ఉమ్. నీ ఇష్టం. కానీ నాకు మేకప్ గురించి చాలా టిప్స్ చెప్పావు అది.
సింపుల్ సింపుల్గా చేసుకోవచ్చు.
ఎస్, ఎగ్జాక్ట్గా.
నవ్వద్దు, ఇది చూసుకున్నావు ఏంటారు ఇలా చేసి. అయ్యో నేను ఉండట్లే, స్ట్రైట్గా స్ట్రైట్గా ఉండు, నేను మా వాళ్ళకి చూపిస్తా. గైస్, నా టాలెంట్ అంతా తీసాను గైస్. మొత్తానికైతే పార్వతిని రెడీ చేసేయడానికి నా తల ప్రాణం తోకకొచ్చింది. అనవసరంగా కమిట్ అయ్యాను. నాకు హెయిర్ స్టైల్ చేయడం రాదు, అందుకే మీరు ఎప్పుడు నా పోనీయే చూస్తారు. సో చూడబోతున్నారు. కూర్చోమ్మా. రామ్మ మెరుపు తీగ. ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నీకు నచ్చిందా నిన్ను నువ్వు చూసుకున్నప్పుడు అద్దంలో? దాని అర్థం మాట పడిపోయిందంటే మేకప్ వేయంగానే.
బాగుందిరా, సింపుల్ గా. లేదు లేదు, ఈ ఏమైనా ఊడిపోతాయన్న డౌట్ తో కొంచెం ఇదవుతుంది అంతే.
అది జస్ట్ వాళ్ళకి చెప్పాంగా, ఏమీ లేకపోయినా ఇయర్ రింగ్స్తో ఎలా హెయిర్ స్టైల్కి మనం మెరుగులు దిద్దచ్చు అన్నది.
అది
సో పల్లవిని అడుగుదాం, ఎలా ఉంది పళ్ళు దానికి? Thank you.
మీకు హెయిర్ స్టైల్ బాగుందా, మేకప్ బాగుందో కామెంట్ చేసేయండి.
పార్వతి బాగుందా, నేను బాగా చేశానో కూడా కమెంట్ చేయండి.